ఖర్గే గారు, కాంగ్రెస్ పార్టీ ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। కాంగ్రెస్ పార్టీ, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
మన్సూర్ భాయ్, దా రామచంద్ర అన్న, దా అశోక్ అన్న, దా రాయన్. ఇవాళ మల్లికార్జున్ ఖర్గే గారి 82వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ఇందిరా భవన్లో ఏదైతుందో వారి జన్మదినం, వారికి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వారు అందించే నాయకత్వం మరింత బలోపేతమై రాబోయేటువంటి ఒక పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టే విధంగా మరి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తారనేటువంటి ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ మల్లికార్జున ఖర్గే గారికి ఏదైతుందో హ్యాపీ బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వారి యొక్క నాయకత్వం లో మరింత బలోపేతమై రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టబడే విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేటువంటి ఒక ఆకాంక్షను వెలిబుచ్చుతూ ఈరోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ఇందిరాభవన్లో వారి జన్మదిన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పాల్గొంటున్నటువంటి ఒక వివిధ హోదాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, మరి కాంగ్రెస్ కార్యకర్తలు, మిత్రులకు అందరికీ, ముఖ్యంగా పాత్రికేయ సోదరులు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ.